రైతు నమస్కారం అండి. మనం వచ్చేసి జూలూరు అనే గ్రామంలో ఉన్నాం. పోచంపల్లి మన గృహం నుంచి వచ్చాము. రైతు వచ్చేసి పిలక గులకకు మన సాయిల్ మందు వాడాడు. మన సాయిల్ మందు వాడడం వల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఏమేమి ఉపయోగాలు కలిగినాయి, స్వయంగా రైతు మాటలు విందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మీ పేరు చెప్పండి.
మా పేరు వచ్చేసి కొత్తపల్లి శ్రీశైలం.
ఓకే.
మా జులూరు విలేజ్. ఇది వరకు మేము ఏంటంటే పిలక మందుగా మనం డుపాంట్ పటేర్ వేసుకునేది ఎప్పుడు. ఈసారి ఏంటంటే మన అరుణ్ సజెషన్ చేయడం వల్ల మన సాయిలు ఈసారి మొత్తం ఒక 16 ఎకరాలకు వాడిన దానికంటే ఇది బెస్టే అనిపిస్తుంది. పిల్ల కూడా బాగా వచ్చింది, చేను కూడా మంచి ఈసారి జర నీట్గా ఆగుపడుతుంది.
మందు కొట్టిరా?
మందు అంటే మన ఒక అదే కొంగికకు మోటార్ ఒకటి కొట్టినాం.
ఓకే. అంటే అప్పుడు ఇంతకుముందు పట్టారు దుపాంట్ వాడేది కదా, అప్పుడు ఎన్నిసార్లు కొట్టారు మందు?
అప్పుడు డుపాంట్ పటేర్ వేసుకోవాల్సి వచ్చేది, మళ్ళీ మందు కొట్టవలసి వచ్చేది. అయితే ఈసారి ఏంటంటే అందులోనే వీళ్ళు క్లోరోపైరిఫాస్ ఇచ్చి ఇంట్లోనే కలిపి యూరియాలో కలిపి వేసేసుకున్నాం. ఒక దఫా మనకు గుల్కలు తప్పింది.
ఓకే.
ఇక లాస్ట్ దఫా ఇప్పుడు మనకు చేను పొట్ట చిరుపొట్ట దశలో మోటారు అది స్ప్రే చేసినాం.
మొత్తం ఎన్ని ఎకరాలు పెట్టారు మొత్తం?
నేను 16 ఎకరాలు పెట్టినా.
ఇక్కడ ఎంత పెట్టారు? ఇక్కడ
ఇక్కడ ఇది 10 ఎకరాలు. ఇది అక్కడ ఇంకా వేరే దగ్గర 6 ఎకరాలు.
10 ఎకరాలా? అక్కడ ఎట్లా ఉంది పొలం?
అది కూడా బాగుంది.
బాగుంది.
బాగుంది. ఎప్పుడు అంత కనరాకుంటుండే, ఈసారి బాగా అనిపిస్తుంది నాకు.
అది ఇంతకుముందు ఎప్పుడు లేకుండా.
మళ్ళీ వెరైటీ కూడా ఏం మార్చలేదు, అదే పాత వెరైటీ టనాటన్ ప్రైమే పెట్టినా నేను.
ఓకే ఓకే.
ఏంటంటే మళ్ళీ దానికి దీనికి మనకు తేడా ఎట్లా అవుపడుతుంది అంటే సేమ్ వెరైటీ పెడితేనే మనకు అవుపడుతుంది కాబట్టి అదే సేమ్ వెరైటీ నేను ఇప్పటికీ ఇది టనాటన్ ప్రైమే పెట్టినా, ఇప్పుడు కూడా అదే, ఇది అదే టనాటన్ ప్రైమ్.
అవునవును. రిజల్ట్ మన సాయిల్ అనేది బాగుంది, ఎన్ని రోజులకి వేసారు అనేది?
మంచిగా ఉంది. నాటేసిన 15 రోజులకి వేసిన.
నాటేసి 15 రోజులకి యూరియా కలిపి చల్లారు.
యూరియా క్లోరోఫైరిఫాస్ రెండు మిక్సింగ్ చల్లేసిన.
మిక్స్ చేసి చల్లారు. ఆ పిల్క గ్రోతింగ్ అంటే బాగుంది.
బాగుంది.
ఇప్పుడు ఇతర రైతులకు అందరు చెప్తున్నారా?
చెప్తున్నాం ఆల్రెడీ.
అందరు చెప్తున్నారా?
చెప్తున్నాం.
ఓకే.
ఆల్రెడీ చూసి కూడా ఏం వేసినావు అని అడిగితే ఇద్దరు ముగ్గురు చెప్తే మా బొమ్మారిది కూడా ఒక 10 ఎకరాలకు తెచ్చేసిండు.
ఓకే. మీ పొలం చూసి బాగుందని ఆయన చేసిండు, 10 ఎకరాలకి ఓకే అండి, thank you అండి, ధన్యవాదాలు.
ఆయన వేసిండు.